యూత్ కాంగ్రెస్ ఎన్నికల షెడ్యూల్లో వెలువడిన నేపథ్యంలో ఆగస్టు ఐదు నుండి సెప్టెంబర్ ఐదు వరకు మెంబర్షిప్ ప్రక్రియ ఉంటుందని ఖమ్మం జిల్లా ఎన్నికల జోనల్ ఆఫీసర్ కపిల్ దామోదర్ తెలిపారు. తెలంగాణలో ఐదు జోన్లుగా ప్రకటించి ఎన్నికలు నిర్వహించనున్నామని, ప్రస్తుత యూత్ కార్యవర్గం పదవీకాలం ముగియడంతో యూత్ కాంగ్రెస్ ఎన్నికలు నిర్వహించాలని పార్టీ ఆదేశాలు జారీ చేసిందని, ఇదే క్రమంలో భద్రాద్రి జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్ష పదవి పార్టీలో కష్టపడి పనిచేసిన వారికి మాత్రమే అవకాశం ఉందంటున్నారు. ఎన్నికల ఫలితం అక్టోబర్ మొదటి వారంలో తెలుస్తుందన్నారు.
నా పేరు గుర్జాల వెంకట్. నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా యువజన కాంగ్రెస్ మొట్టమొదటి ఎలక్టెడ్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ని. ఈరోజు భారత జాతీయ కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన సరళి మేరకు సంస్థాగతమైనటువంటి ఎన్నికలు నిర్వహించేటువంటి ప్రక్రియ మరొకసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైంది. ఆ పద్ధతిలో అటు ఎన్ఎస్యూఐ కానీ ఇటు యువజన కాంగ్రెస్ కానీ గత పది సంవత్సర పదిహేను సంవత్సరాలుగా ఎన్నికల పద్ధతి ద్వారా యువజన కాంగ్రెస్ నాయకులను ఎన్నుకోవడం జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత మొట్టమొదటిసారిగా రెండు వేల పదిహేనులో యువజన కాంగ్రెస్ ఎన్నికలు జరిగాయి. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటిలో రెండవసారి ఎన్నికలు జరిగాయి. ఇప్పుడు ఈ యొక్క యువజన కాంగ్రెస్ యొక్క పదవీ కాలం ముగియడంతో మరొకసారి మూడవసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యువజన కాంగ్రెస్ యొక్క ఎన్నికలు నిర్వహించేందుకు యువజన కాంగ్రెస్ ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ యొక్క విధి విధానాలను వివరించడానికి ఈరోజు ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడమైంది. అదేవిధంగా ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జిల్లా అధ్యక్షుడు, జిల్లా కమిటీ, అదేవిధంగా ఐదు నియోజకవర్గాల్లోని యువజన కాంగ్రెస్ కమిటీలు, ఇరవై మూడు మండల కమిటీలు మొత్తం కలిపి సుమారు ఐదు వందల యాభై మూడు మంది యువజన కాంగ్రెస్ పదాధికారులను ఈరోజు ఎన్నుకునేటువంటి ప్రక్రియ ఈ రోజుతో ప్రారంభమవుతోంది. ఆ ప్రక్రియను zonal returning officer Kapil Damodar గారు ప్రారంభించడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి జిల్లా వ్యాప్తంగా వచ్చేసిన యువజన కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు స్వాగతం తెలుపుతూ వారి యొక్క సూచనలు, సలహాలు పాటించి ఎన్నికలు ఏ విధంగా నిర్వహించుకోవాలి, ఎన్నికల్లో ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి, ఏ విధంగా ఎలక్షన్ ఓటింగ్ జరపాలి అనేటువంటి విషయాలను వారు వివరించడానికి వచ్చారు. కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ అదేవిధంగా ఈ సమావేశానికి విచ్చేసిన యువజన కాంగ్రెస్ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. Thank you.
अ, नमस्कार, मेरा नाम कपिल दामोदर है। मैं भारतीय युवा कांग्रेस अ, चुनाव प्राधिकरण का अधिकारी हूँ। मैं खम्मम जोन का आपका चुनाव अधिकारी हूँ। खम्मम जोन में पूरा आपका नागर करनूल, नलगोंडा, सूर्यापेट, खम्मम, अ, भद्राद्री कोत्तगुड़म, आपका बोइंगीर, ये सारे ज़िले मेरे अंडर में आते हैं और मैं यहाँ पर आया हूँ अ, यूथ कांग्रेस की इलेक्शन प्रक्रिया होती है, ये कैसे करना है, तो कैसे ज़्यादा से ज़्यादा साथियों तक की ये जानकारी पहुंचे, इसलिए मैं यहाँ पर आया हूँ। भारतीय युवा कांग्रेस का सबसे पहला मुद्दा ये है कि जो भी यूथ यूथ के लोग हैं वो यूथ कांग्रेस में ज्वाइन होना चाहते हैं, जिनका पॉलिटिकल कोई बैकग्राउंड नहीं है या जो किसी एम एल ए एम पी या किसी भी किसी भी साथ अटैच नहीं है, वो सीधा भारतीय युवा कांग्रेस में काम करना चाहते हैं। तो हम उनको ये प्लेटफॉर्म यहाँ पर दे रहे हैं कि भारतीय युवा कांग्रेस में कोई भी ज्वाइन हो सकता है जो भारत देश के प्रति प्रेम रखता है और भारत के लिए काम करना चाहता है। राहुल गांधी जी के विचारों पे निष्ठा रखते हुए या उनके काम से प्रेरित होकर यूथ कांग्रेस में काम करना चाहता है, ये मंच उसके लिए हम यहाँ पर देने की कोशिश कर रहे हैं। मैं सबसे पहले चीज़ आती है कि इलेक्शन कौन लड़ सकता है यूथ कांग्रेस का। यूथ कांग्रेस का इलेक्शन लड़ सकता है एक अठारह से पैंतीस साल के बीच का कोई भी व्यक्ति, स्त्री, पुरुष या ट्रांसजेंडर, हम उनको मौका दे रहे हैं। इलेक्शन किस तरीके से लड़ना है, तो सबसे मेन है कि उनके पास आ, उनका खुद का वोटर कार्ड होना चाहिए और कोई किसी भी तरीके का क्रिमिनल केस नहीं होना चाहिए। हम चाहते हैं कि पाक साफ लोग भारतीय युवा कांग्रेस में आए और देश हित के लिए काम करें। ये जो प्रक्रिया चलने वाली है नॉमिनेशन की, नॉमिनेशन की प्रक्रिया एक पहले से ही चालू हो गई है। वो प्रक्रिया ग्यारह तारीख ग्यारह जुलाई दो हज़ार चौबीस से चालू होकर बीस जुलाई दो हज़ार चौबीस तक चलने वाली है। उसके पश्चात हम बाईस तारीख से बाईस जुलाई दो हज़ार चौबीस से छब्बीस जुलाई दो हज़ार चौबीस तक छब्बीस तक दो हज़ार चौबीस तक हम उनके जो भी नॉमिनेशन भरे हैं उसकी जांच करेंगे और जो भी व्यक्ति सही साबित होता है उसे हम इलेक्शन लड़ने का मौका देंगे। एक मेंबरशिप होती है इसमें, जो लोगों तक जाकर जो हमारे कैंडिडेट है वो मेंबर्स बनाएंगे और वो मेंबर छह लोगों के लिए वोट डाल सकते हैं, छह कैटेगरी के लिए वोट डाल सकते हैं। कैटेगरी ऐसी है: मंडलम, assembly, district general secretary, district president, state general secretary, state president. ये तेलंगाना के जो भी व्यक्ति यूथ कांग्रेस में मेंबर बनने वाले हैं, हम हर किसी को मौका देंगे कि वो अपना नेता खुद चुने। धन्यवाद।
యూత్ కాంగ్రెస్ ఎలక్షన్ అథారిటీలో వర్క్ చేస్తాను. బేసిక్గా నా ఫ్రెండ్ అనమాట.
కపిల్ దామోదర్. మీకు తెలుగు కూడా సపోర్ట్గా ఉంటుందనే ఉద్దేశంగా నేను వచ్చాను. అయితే ఈ ఎలక్షన్కి వచ్చేసి eighteen to thirty five years below వాళ్ళు మాత్రమే కంటెస్ట్ చేయగలుగుతారు. మీకు కట్ ఆఫ్ డేట్స్ కూడా దీంట్లో మేము డిస్ప్లే ఇచ్చాము. Eleventh eleventh July nineteen eighty nine ఆ రోజు వాళ్ళు అప్లై చేసుకున్న వాళ్ళ ఎలిజిబిలిటీ అవుతారు. ఈ డేట్ ఏదైతే ఉందో అప్పటి నుంచి tenth July two thousand six ఈ డేట్ లోపల ఉన్న వాళ్ళు ఎవరైనా కంటెస్ట్ చేయడానికి ఉంది. అలానే స్టేట్ లెవెల్లో కంటెస్ట్ చేయాలంటే పెర్ఫార్మర్ లిస్ట్లో కంపల్సరీ వాళ్ళ పేరు ఉండాలి. వితౌట్ పెర్ఫార్మర్ లిస్ట్ లేదనుకోండి, వాళ్ళు స్టేట్ నుంచి డిస్టిక్ వచ్చేస్తుంది నామినేషన్, రిజెక్ట్ అయితే అవ్వరు. మన పార్టీలో ఏంటంటే రిజెక్ట్ చేయడం అనేది ఉండదు, ఏదో ఒక అవకాశాన్ని కల్పించడానికే చూస్తారు కమిటీస్లో అయినా కూడా. ఇప్పుడు మీ కమిటీస్ కూడా ఎన్ని కమిటీ, మండల committee, assembly committee, district G S, district president, state G S, అట్లనే స్టేట్ ప్రెసిడెంట్, ఇట్లా మొత్తం ఆరు ఓట్లకి మనకు ఆ అవకాశం వస్తుంది. అయితే ఈ నామినేషన్ ప్రక్రియ ఎలా ఉందంటే మీకు బర్త్ ప్రూఫ్ కోసం, అంటే మీకు ఓటర్ కార్డులో ఒక్కోసారి thirty seven thirty eight age ఉంటుంది. మీకు టెన్త్ టెన్త్ కానివ్వండి, డ్రైవింగ్ లైసెన్స్లో యాక్చువల్గా మనం ఏదైతే ఏజ్ ఉందో స్కూల్ ఏజ్ దాంట్లో పర్టికులర్గా ఉంటుంది. దానికోసమని లేదా పాస్పోర్ట్, ఈ మూడింటిలో ఏదో ఒకటి ఒకటి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది ఏజ్ ప్రూఫ్ కోసం. నెక్స్ట్ వచ్చేసి ఏదైనా ఎస్సీ ఎస్టీ కోసం మీరు సపరేట్గా కంటెస్ట్ చేస్తున్నారు, ఆ టైంలో మీ ఏదైతే ఒరిజినల్ సర్టిఫికేట్ ఉందో దాన్ని కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఏ ఐడి కార్డ్స్ అప్లోడ్ చేసేటప్పుడు బ్లర్ లేకుండా అప్లోడ్ చేయండి. బ్లర్ బ్లర్ ఉంటే మీది రిజెక్ట్ లిస్ట్లో పోతుంది, మళ్ళీ హోల్డ్ అవుతుంది, మీరు ఇబ్బంది పడాలి. కంటెస్టెడ్ క్యాండిడేట్ అవుతున్నారు, అదే టైంలో మెంబర్ కూడా అవుతారు. అయితే మీకు ఓటింగ్ ప్రివ్యూ అయితే రాదు, ఎందుకంటే మీకు స్క్రూట్నీ అయ్యి ఫైనలైజేషన్ నామినేషన్స్ అయ్యాక ఏదైతే మీకు బార్ కోడ్ ఉందో బార్ కోడ్ ద్వారా మీరు ఓట్ చేయడానికి ప్రివ్యూ ఏదైతే నెక్స్ట్ మంత్ మనకు స్టార్ట్ అవుతుందో మెంబర్షిప్, ఆ టైంలో మాత్రమే ఓట్ చేయగలరు. అప్పటి వరకు ఏంటంటే మనకు ఓటు హక్కు రాలేదా అనుకుంటారు. అట్లనే మీరు ఫీజు పే చేస్తున్నారు. బేసిక్గా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ జనరల్ కోటాలో చెప్తున్నాను, మూడు వేలు పే చేస్తున్నారు, plus fifty rupees additional charge తీసుకుంటారు. ఎందుకు తీసుకుంటుందంటే మెంబర్గా కూడా అవ్వాలి, మీరు మెంబర్ కాకుండా కంటెస్ట్ చేయడానికి అవకాశం ఉండదు. అట్లని మీకు ఆప్షన్ లేకుండా అయితే ఛార్జ్ తీసుకోము, ఛార్జ్ అలానే తీసుకుంటుంది. అయితే ఏది ఏదైనా కూడా మనకి కట్ ఆఫ్ డేట్ ఇచ్చారు, ఆ డేట్కి బిఫోరే పేమెంట్ ఉండాలి. ఆ డేట్ తర్వాత మాకు సర్వర్ ప్రాబ్లం వచ్చింది, మా అవ్వలేదు, కొన్ని రేసింగ్ పేమెంట్స్ వస్తాయి. రేసింగ్ పేమెంట్ వచ్చిందంటే అది మా సర్వర్కి రాదు. ఏదైనా సరే కంప్లీటెడ్ ఉంటేనే మేము చెక్ చేయడానికి కూడా ఉంటుంది. ఇట్లా రేసింగ్ పేమెంట్స్ వచ్చి చాలా మంది పాపం కొలాప్స్ అయ్యారు. అందుకని అవసరమైతే సెకండ్ టైం చేయడానికైనా చూడండి. ఎట్టి పరిస్థితుల్లో పేమెంట్ విషయంలో ఇన్ టైంలోనే చేసుకోండి, నామినేషన్ కూడా ఇన్ టైంలో చేయండి. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో చేస్తే మీకు అవకాశం అయితే ఇవ్వరు. మన రతీష్ పిఆర్ఓ, ఈయన తిరుచి నుంచి ఉన్నారు, తమిళనాడు. వేగి వెంకటేష్ ఆయన విశాఖపట్నం నుంచి ఉన్నారు, ఈసీ. ప్రస్తుతం మొత్తం ఐదుగురు జెడ్ఆర్ఓస్ వర్క్ చేస్తున్నారు మన తెలంగాణలో, మొత్తం ఐదు జోన్స్లో. హైదరాబాద్ వచ్చేసి ఎనిమిది డిస్ట్రిక్ట్స్, మిగతా డిస్ట్రిక్ట్స్ అన్ని ఆర్ఆర్ జోన్స్గా చేశాము. అయితే మీకు ఏ సన్ ఏ ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా మీరు ఎవరికైనా ఫోన్ చేయొచ్చు. ఇక్కడ వచ్చేసి మన ఖమ్మం ఈ భద్రాద్రి కొత్తగూడెం వచ్చేసి ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్, దీంట్లో ఎవరైనా సరే అంటే ఎస్సీ ఎస్టీలో ఎవరైనా సరే కాంటెస్ట్ చేయొచ్చు ప్రెసిడెంట్ క్యాండిడేట్గా. అట్లనే మీకు ఫాలోయింగ్ మిగతా ఈ రిజర్వేషన్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే కమిటీ కింద కమిటీలో చేంజెస్ వస్తాయి. మీకు జనరల్ కమిటీకి దీనికి కొంచెం వేరియేషన్స్ ఉంటాయి, అది చూసుకోవాలి.
పదమూడో తారీఖు నుంచి ఈ నెల ఇరవై తారీఖు సాయంత్రం ఐదు గంటలకి క్లోజ్ అవుతుంది. అబ్జెక్షన్స్, మీరు ఎవరన్నా మీద అబ్జెక్షన్ చేయాలనుకున్నారు, అబ్జెక్షన్ చేయాలనుకునేది ఈ నెల పన్నెండో తారీఖు నుంచి ఈ నెల ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపల మీరు మెయిల్ ద్వారానే చేయాల్సి ఉంటుంది. అంటే మీకు కంప్లైంట్ బాక్స్ కూడా ఉంటుంది, దాంట్లో కంప్లైంట్ బాక్స్లో చేసి మీరు ఏదైతే కంప్లైంట్ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించినవి కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వితౌట్ అప్లోడ్ చేయకుండా మీరు చేసినా ఏం ప్రయోజనం ఉంటుంది, ప్రూఫ్స్ ఉండాలి. ఫైనల్ నామినేషన్ వచ్చేసి ట్వంటీ ఎయిత్కి మీకు ఫైనల్ వచ్చేసింది వెబ్సైట్లో. మీకు మెంబర్షిప్ స్టార్ట్ అయ్యేది ఐదో తారీఖు మార్నింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది నైన్ ఏఎంకి. తర్వాత వచ్చేసి ఫిఫ్త్ సెప్టెంబర్ ఫైవ్ పిఎంకి క్లోజ్ అవుతుంది. వన్ మంత్ డ్యూరేషన్ ఉంటుంది మన మెంబర్షిప్కి. ఇంకోటి, మన ఆర్గనైజేషన్లో పనిచేయకుండా కొత్తగా వచ్చి మేము డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అవుతాం అంటే అది అవడానికి ఆస్కారం లేదు. ప్రస్తుతం అలాంటిది ఏం జరిగినా మీరు కంప్లైంట్ చేయొచ్చు. ZRO గారికి చెప్తే ZRO గారు వాళ్ళని అప్రోచ్ అవుతారు, అట్లనే పిఆర్ఓ ఈసీ కూడా ఇన్వాల్వ్ అవుతారు. దాని మీద కూడా చర్యలు తీసుకుంటారు కంపల్సరీ. ఆర్గనైజేషన్లో ఎంతో కొంత వర్క్ చేసి ఉండాలి. వితౌట్ వర్క్ ఫ్రెష్గా వచ్చి పోస్ట్ ఇవ్వడానికి లేదు. మన యూత్ కాంగ్రెస్లో వచ్చేసి one one person one post only. ఒకవేళ మీరు డిస్టిక్లో వేసి స్టేట్లో వేసారనుకోండి, if in case final వేసినప్పుడు ఏమవుతుందో రెండు రిజెక్ట్ అయిపోతాయి. మీకు మండల్ కమిటీ వచ్చేసి సెవెంటీన్ మెంబర్స్ ఉంటారు. మినిమం మండల్ కమిటీలో ఫిఫ్టీన్ ఓట్స్ రావాలి. అంటే ఫిఫ్టీన్ ఓట్స్ వస్తేనే, అంటే మిగతా వాళ్ళు ఎవరికి ఓట్లు వేయలే, కనీసం నేను గెలవాలనుకుంటే నాకు పదిహేను ఓట్లు వస్తే నేను మండల కమిటీలో లోపలికి వెళ్ళిపోతాను. ఒకవేళ ఫిఫ్టీన్ రాలే, థర్టీన్ వచ్చాయి, నాది కొలాప్స్ అయిపోతుంది అట్లా. అయితే మీకు ప్రెసిడెంట్ ఓపెన్ ఉంటుంది, రెండు వైస్ ప్రెసిడెంట్లు ఓపెన్ ఉంటాయి. వైస్ ప్రెసిడెంట్ ఒకటి S C S T, vice president O B C, vice president women, vice president minority. రెండు జిఎస్లు ఓపెన్ ఉంటాయి. ఒక జిఎస్ ఎస్సీ ఎస్టీ, ఒక జి జిఎస్ ఓబీసీ, ఒక జిఎస్ మైనారిటీ, ఒక జిఎస్ మహిళ, ఒక జిఎస్ ఓబీసీ మహిళ, ఒక జిఎస్ ఎస్సీ ఎస్టీ మహిళ, ఒక జిఎస్ మైనారిటీ మహిళ, ఒక జిఎస్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్. మీకు అసెంబ్లీ కమిటీ యాజ్ యూజువల్గా సేమ్ సేమ్ వస్తుంది. ప్రెసిడెంట్ ఓపెన్ ఉంటుంది, వైస్ ప్రెసిడెంట్ ఓపెన్ ఉంటుంది. Vice president.